హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. ఎందుకంటే మన ఛానల్ 1K subscriber అయితే క్రాస్ అయిపోయారు. సో మనం ఈరోజు కేక్ కట్ చేస్తున్నాము.
మమ్మల్ని అందరూ సపోర్ట్ చేయండి. మేము ఎలా ఎలా వెళ్ళిపోతాం పైకి పైకి.
మీ వల్ల మా 1K subscribers అయింది.
మన ఛానల్ 1K subscriber cross అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను స్టార్ట్ చేసి ఓన్లీ 6 మంత్స్ అవుతుంది. అప్పటికే నేను 1K subscriber అనేది క్రాస్ చేశాను. దానికి కారణం మాత్రం ముమ్మాటికి మీరే ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇవి మా వీడియోలు చూడడం వల్ల, వాటిని సబ్స్క్రైబ్ చేయడం వల్లనే ఈరోజు మాదైతే ఛానల్ 1K subscriber అయితే అయిపోయారు. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. అలాగే వ్లాగ్స్, ట్రావెలింగ్ వ్లాగ్స్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. స్టార్టింగ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అందరు నన్ను హేళన చేశారు, ఆ ఈడేంది, వీని ఏజ్ ఏంది, యూట్యూబ్ ఏంది, ఇది చేస్తాడా అని. కానీ మీరే ఫ్రెండ్స్ దాన్ని అయితే తిరగరాశారు. అంటే నాకు ఆ నమ్మకాన్ని కల్పించింది మాత్రం మీరే. మీ లైక్స్ వల్ల, మీ సబ్స్క్రైబర్స్ వల్లనే నాకు ఆ ఎంకరేజ్ అని వచ్చింది. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ప్రతి ఒక్కరు వాళ్ళు ఏదో 10thలో పాస్ అయినంత ఫీల్ అయ్యారనమాట. వాళ్ళు గెలిచినట్టుగా ఫీల్ అయ్యి చాలా ఎంజాయ్ చేశారు. నాకు సపోర్ట్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అలా వాళ్ళే రెగ్యులర్గా వస్తారనమాట. వీడియో వేద్దామన్నా, ఈ రోజైనా వీడియో వేద్దామని వస్తారు. అందుకే ఈ మధ్యలో కంటిన్యూగా వీడియో పెట్టడం జరుగుతుంది. మీకు ఎలాంటి వీడియోలు కావాలో చెప్పండి. మీరు కామెంట్ సెక్షన్లో ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే నేను అలాంటి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. స్టార్టింగ్లో డాన్స్ వీడియో చేశాను, తర్వాత వ్లాగ్స్ చేశాను, తర్వాతనేమో ఇప్పుడు కామెడీ చేస్తున్నాను. అంటే మీ ఏ రకమైన వీడియోస్ కావాలని చెప్తే అలాంటి వీడియోస్ చేస్తాను.
Thank you friends, మీ వల్లనే నాకు 1K subscribe వచ్చింది కాబట్టి thank you so much. ముందు మంచి మంచి వీడియోస్ తీస్తాం. Please subscribe. Please.
Subscribe!